పేరు పేటల నాగేశ్వరరావు, రామచంద్రపురం నియోజకవర్గ ఎంబీ సంఘం అధ్యక్షుడిని. కుల వ్యవస్థకు వ్యతిరేకంగా మహాత్మా జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజ్ అనే ఒక సంస్థను 1873లో స్థాపించారు. ఈ సంఘం స్థాపించి నేటికి 152 సంవత్సరాల ఈ సందర్భంగా ఈరోజు ద్రాక్షారామ గ్రామంలో ఆయన భార్య అయినటువంటి శ్రీమతి సావిత్రిబాయి పూలే విగ్రహాల వద్ద ఇవాళ నివాళులర్పించడం జరిగింది. మరి ఆ మహనీయులు చేసిన త్యాగాలకు గాను ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించాం. ఈ సత్యశోధ యొక్క ముఖ్య ఉద్దేశం ఆనాడు ప్రజలను అంటే మనుషులను జంతువుల కన్నా హీనంగా అగ్రవర్ణాలు చూసేవారు. అంటే ఏ విధంగా అంటే వాళ్ళు నడడానికి తాటే కట్టేవారు. వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళ అడుగులు ఎక్కడ తొక్కవలసి వస్తుందన్న భయంతో నడని తాటే కట్టేవారు. అదేవిధంగా ఎక్కడ ఉమ్ము పోస్తారనే భయంతో మూతికి ముంత కట్టేవారు. ఇలాంటి అకృత్యాలకు మహాత్మా పూలే స్పందించి కులాలు వేరైనా మతాలు వేరైనా మనుషులందరూ ఒకటే అన్న భావంతో ఈ సత్యశోధక సమాజ్ను స్థాపించారు. మరి ఆయన ఆశయాల అనుగుణంగా మనందరం ఆయన బాటలు నడవాలని కోరుతూ ఈరోజు ఇక్కడ సత్యశోధక సమాజ్ వారోత్సవ కార్యక్రమాలు చేయడం జరిగింది.